సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. బస్సు టైరు ఊడిపడి మంటలు వచ్చాయి, తప్పిన పెను ప్రమాదం కూడా. బస్సు టైర్ అయితే ఊడి కింద పడిపోయింది. అయితే ఐరన్ ఏదైతే వీలుందో ఆ వీలు అయితే రోడ్డు కానుకొని మంటలు అయితే వచ్చినాయి అనమాట. అయితే ప్రమాదం అయితే ఏం జరగలేదు, పెను ప్రమాదం అయితే తప్పింది. ఇది మనకి బెంగళూరు నుంచి హైదరాబాద్కు బెంగళూరు నుంచి హైదరాబాద్కు బయలుదేరిన సిఎంఆర్ ఎక్స్ప్రెస్ ట్రావెల్స్ బస్సుకు భారీ ప్రమాదం అయితే తప్పింది. ముందర టైర్ ఊడిపోవడంతో రోడ్డు రాపిడి వల్ల మంటలు అయితే చెలరేగాయి. వెంటనే అప్రమత్తమైన డ్రైవర్ చాకచక్యంతో ప్రయాణికులను అయితే దించేశాడనమాట. ఈ ఘటన మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం కా కాటవరం స్టేజీ దగ్గర జాతీయ రహదారి నలభై నాలుగో జాతీయ రహదారి పైన అయితే చోటు చేసుకుంది. ఘటనా సమయంలో బస్సులో ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ప్రయాణికులు అయితే ఉన్నారనమాట. సో ఈ ప్రయాణికులందరికీ కూడా పెను ప్రమాదం అయితే తప్పింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.